మీకు సమయం మూడు నిమిషములు మాత్రమే. అన్న అంతా సైడ్ జరగాలి, మీరంతా ఎవరు రావద్దాను లోపలికి. అన్నా మీరు సైడ్ వెళ్ళిపోవాలా? అన్నా అంతా సైడ్ జరగాలి. భాష అంటారు సైడ్ అంటే సైడ్ అంటే అందరూ. అన్నా అంతా సైడ్ జరగాలి. అన్నా మీరు సైడ్ వెళ్ళిపోవాలా? అన్నా టాప్ యూనియన్ వారు, కమిటీ వారు, వాలంటీర్స్, మీకు సమయం రెండు నిమిషములు మాత్రమే. పందెం అనుకున్నారో ఏమనుకున్నారో అర్థం కావట్లేదు. మీరు సహకరించాలా కమిటీ వారికి కూడా. తొమ్మిదో జత వారు తీసుకురావాలా? సుబ్బరాయుడు గారు, తిమ్మాపురం వారు. ఎలక్ట్రీషియన్ ఒకసారి లైట్లు కూడా చెక్ చేసుకోవాలా మీరు? అన్నా మీరు సైడ్ అయ్యండి అన్నా. సార్ అక్కడ సైడ్ పంపించాలా మీరు? అర్థం చేసుకోవాలా? మంచి కాంపిటీషన్ జతలు రావడం జరిగింది. మరి
ఏ అబేద్ హటో, ఏ అబేద్ భాయ్
మీకు సమయం ఆఖరి ఒకే ఒక్క నిమిషం మాత్రమే. అన్నా మీరు సైడ్ పోండి అన్నా. అన్నా వాళ్ళు క్రాస్ చేసుకున్నారు కానీ మీరు సైడ్ పోండి ఇంకా. అన్నా ట్రాక్టర్ తీసుకురావాలా?
भाई लाइव रख भाई। चार्जिंग नहीं है, नेट नहीं है आज।
సైడ్ పోవాలి బాబా, అంతా సైడ్ అవ్వాలి. అన్నా కమిటీ వారు టేప్ తీసుకురావాలా? అన్నా టేప్ అన్నారా? తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో విఎస్ఆర్ బుల్స్ ఆహా రైట్, పదవ జత వారు ఆలస్యం చేయరాదు, రావాలి డ్రాలో పదవ జత వారు పమిడి అంజయ్య చౌదరి గారు, పత్తిపాడు గ్రామం, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా అండ్ కంబైన్. అనంతనేని శ్రీకావ్య శ్రీమధు గారు, యనమల కుదురు గ్రామం, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారు సిద్ధంగా రావాలి. రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. ఆరు వందల అడుగుల దూరాన్ని వడి సుబ్బరాయుడు గారి యొక్క జత రెండు నిమిషముల పది సెకండ్లు పూర్తి చేసుకుని ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా కూడా ఈ జత రెండవ రౌండ్ లో ముప్పై ఎనిమిది సెకండ్లు వెనుకబడి ఉన్నారు. వచ్చే జత మంచి కాంపిటీషన్ జత, దాదాపుగా నాలుగు వందల కిలోమీటర్ల నుంచి కూడా రావడం జరిగింది. మరి ఆ జత. ఆహా,
బహుమతి మరి why why Vasubabu Mahalakshmi cotton traders Emmiganur వారు ఇరవై వేల రూపాయలు అందజేశారండి. సారీ, క్షమించాలి. ఆ మరి ఈనాటి కార్యక్రమంలో మొదటి బహుమతి ముప్పై వేల రూపాయలు, ఆ రెండవ బహుమతి
డాక్టర్ సీనియర్ వారికి ఆ యొక్క శ్రీ శ్రీ ఆది తిరుపతి నల్లారెడ్డి స్వామి వారి ఆశీస్సులు వేళ ఉండాలని సదా వేడుకుంటున్నాం.
ఈ రౌండ్లో రెండు వందల ఇరవై అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగవచ్చు. ఆహా, రెండు వందల ఇరవై అడుగుల అరించు దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగవచ్చు. సమయం మీకు రెండు నిమిషాలు ఉన్నది. రెండు వందల ఇరవై అడుగుల అరించు దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగవచ్చు.
బాబా లెఫ్ట్ సైడ్ తీసే బాబా, రెండు జతలు ఒకటవుతున్నారు.
నా త్వరగా ఒక్క చేత వాడాలా, సహకరించాలా?
ఆహా, ఎనిమిదో జత వారు అన్న మీరు కారు పెట్టాలి తొందరగా. ఏకే బుల్స్ వారు పదమూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల తొమ్మిది వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల ముప్పై రెండు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి ఇరవై ఏడు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఆహా, అనా ఒక్క చేత వాడాలా కొరడా రావాలి రావాలి. ఎనిమిదవ జతగా
శ్రీ శ్రీ నవోదయ స్వామి ఆశీస్సులతో
ఒకే ఒక్క నిమిషం.
ఆటో మంగయ్య గారు, గుడికల్ గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా వారు సిద్ధంగా రావాలి.
సమయం నలభై సెకండ్లు. మీరు రెండవ స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి వెళ్ళాలా, మరలా తిరిగి రెండు వందల ముప్పై నాలుగు అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగవచ్చు. ముప్పై సెకండ్లు, ఇరవై సెకండ్లు, ఒక చెత్త మరలా ఒక చెత్త వాడాలా. పది సెకండ్లు, ఐదు సెకండ్లు, సమయం పూర్తయినది.